అండి, ఏలూరు జిల్లా నూజివీడు మండలం గొల్లపల్లి గ్రామం.
నమస్తే అండి. ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో ఒక వే- ఒక వీడియో తీసి వైరల్ చేశారు కదా, ఆ, దాని గురించి మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు అడుగుదామని వచ్చామండి. దానిపై మీ స్పందన ఏంటండి?
ఏముందండి, ఇప్పుడు బీసీ కాలనీలో రమణ సైట్ సైట్ ఉందండి. అది పిల్లలు ఆడుకునే సైట్ అది. కానీ మనకి ఎదురుగా వ్యతిరేకంగా అది రెండు భవనాలు కట్టారండి దాంట్లో.
మీరు ఆపమని అభ్యర్థించారండి?
ఇచ్చారండి.
అయినప్పటికీ కట్టారా?
కట్టారండి వైసీపీ గవర్నమెంట్లో.
ఉమ్.
అది నిబంధనలకు వ్యతిరేకంగా కట్టారండి. పంచాయతీ పాలకవర్గం ఎలా తీర్మానించిందో మాకు అర్థం కావట్లా. పద్నాలుగు వార్డులు అండి గొల్లపల్లిలో, ఏడు వార్డులో ఒక సచివాలయం ఉండాలి. మళ్ళీ ఆపరేషన్ టూలో ఇంకొక వార్డుకి నిర్మాణం చేశారు. అదేంటి దీంట్లో ఎందుకు చేశారు?
ఆ.
తర్వాత ఏడు వార్డులో చేయాల్సింది దీంట్లో చేశారు. నిర్మాతలకు ఎదురతమా కాదా? టీడీపీ గవర్నమెంట్లో మా రైతు భరోసా మార్కెట్ యార్డు.